ఒకప్పుడు ఒక చిన్న ఊరిలో పాత ఇల్లు ఉండేది. ఆ ఇల్లు చాలా సంవత్సరాలుగా ఖాళీగా ఉంది. ఎవరు ఆ ఇంటికి దగ్గరికి వెళ్ళినా రాత్రి సమయంలో వింత శబ్దాలు వినిపించేవి. ఒకరోజు ఊరిలోని ఇద్దరు చిన్న పిల్లలు రాజు, వేణు ఆ ఇంటికి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. రాజు వేణుతో అన్నాడు, ఏం వేణు, అందరూ భూతం అంటున్నారు కానీ నిజంగానే ఉందా? చూద్దాంరా అని రాజు అన్నాడు. వేణు కాస్త భయపడుతూ, రాత్రి వెళ్ళకూడదురా, భూతం వస్తుంది అని అన్నాడు. అయినా ఇద్దరూ కొవ్వొత్తి పట్టుకొని ఇంట్లోకి వెళ్ళారు. ఇంట్లోకి వెళ్ళగానే డమ్ డమ్ అంటూ అడుగుల శబ్దం వినిపించింది. రాజు భయపడ్డాడు కాస్త. ఎవరైనా ఉన్నారా అని కేక వేయగానే గాలి కొవ్వొత్తి ఆరిపోయాక వాళ్ళ నీడల్ని వాళ్ళే చూసుకొని ఏదో దయ్యం ఉందనుకుని పారిపోయారు. మోరల్: నిజమైన భూతాలు ఉండవు. భయపెట్టేది మన ఊహలు, మన మనసే. ఈ కథ మీకు నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.